Hi friends, ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ ragi sangati చేసుకుందాము. నాన్ వెజ్ కర్రీస్లోకి అండ్ రోటి పచ్చళ్ళలోకి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే తప్పకుండా ట్రై చేయండి. సో దీనికోసం ఫస్ట్ ఒక కప్పు రైస్ తీసుకొని వాటర్తో వాష్ చేసుకొని ఒక కప్పు రైస్కి ఫైవ్ కప్స్ వాటర్ తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, లేకుంటే డైరెక్ట్ వండేసుకోవచ్చు. తర్వాత మరి హాఫ్ అన్ అవర్ తర్వాత నార్మల్ రైస్ ఎలాగైతే వండుకుంటామో సేమ్ అదే విధంగానే వండుకొని ఇలా కొంచెం లైట్గా వాటర్ ఉన్న టైంలో ముప్పావు కప్పు రాగిపిండి వేసుకొని రైస్తో మొత్తం రాగిపిండిని కవర్ చేసి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి టెన్ మినిట్స్ మగ్గించుకుంటే మనకు రాగిపిండి అనేది మగ్గిపోతుంది. తర్వాత పప్పు గుత్తితో కానీ గరిటెతో కానీ బాగా కలిపేసుకొని ఉండల్లాగా చుట్టేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఈవెన్ ragi sangati అండ్ పెరుగు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.